Hi, hello, welcome to VGH TV. ఈరోజు మీరు ఆదోనిలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ వెనకాల మీకు కనిపిస్తుంది, యూనిటీ ఆఫ్ Adoni friendly cup 2025. యాక్చువల్గా 27వ తేదీ, అంటే 27వ తేదీ జరగాల్సిన కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు అయితే ఆగిపోయింది. అనివార్య కారణాలు ఏంటి? ఆదోనిలో ఎంతో ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. ఆ ఇంట్రెస్టింగ్ టాపిక్ చూసే వాళ్ళు ఒకసారి ఇక్కడ మీరు ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అని మీరు క్లియర్ గా చూడొచ్చు. ఈ పార్టిసిపేట్ చేసే వాళ్ళ కూడా ఇక్కడ నీట్గా రాసినారు. ఆదోని జెమ్స్ వన్ భరత్ 11, అలాగే ఆదోని గోల్డ్ స్మిత్, ఇలా లైన్గా రాసుకుంటూ పోయారు. ఈ రాయడానికి గల ప్రత్యేకించి ఒక మీరు ఇప్పుడు సైడ్ బాక్స్ లో కూడా చూడొచ్చు. అసలు ఇది ఏంటి, ఫస్ట్ ఇంతకుముందు పేర్లు ఏంటి, దీంట్లో పోలీస్ జోక్యం ఏంటి, రాజకీయ నాయకులకి పోలీసులకి సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. యాక్చువల్గా ఈ ఫ్రెండ్లీ కప్ ముజీబ్ ఎవరైతే ఆర్గనైజర్ ముజీబ్ గారు ఉన్నారో కింద రాసినారో, ఆర్గనైజర్ ముజీబ్ గారు ఉన్నారో, దాదాపు ఫ్రెండ్లీ కప్ ఇక్కడ చేస్తుంటారు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. ఆయన కూడా క్రికెట్ ని ప్రోత్సహిస్తుంటారు. ఎంప్లాయీస్ కి, జర్నలిస్టులకి అందరికి కలిసి ఒకసారి టోర్నమెంట్లు పెడతారు. అలాగే జనరల్ టోర్నమెంట్స్ పెడతారు ఆ ప్లేయర్స్ కి. ఇప్పుడు ప్రెసెంట్ గా లోకల్ పార్టీస్ కి అలాగే అసోసియేషన్స్ కి ఏవైతే gold Smith association, medical association ఇలాంటి వాటికి కలిపి పెడుతున్నారు. ప్రెసెంట్ ఏం జరిగింది, లోకల్ పార్టీస్ ఎంటర్ అవడంతో వాళ్ళు వాళ్ళ వాళ్ళ పార్టీ అభిమానంతోన టీడీపీ అయితే లోకేష్ టీం అనేసి, అలాగే ఐటీడీపీ అని టీం అని రెండు ఇచ్చేసాయి. అలాగే జనసేన నుంచి జనసేన 1, 2, 3 అని మూడు టీంలు ఇచ్చేసాయి. అలాగే వైసీపీ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి టీం అని యూత్ టీం అని ఒకటి ఇచ్చేసారు. ఇలా బీజేపీ నుంచి కూడా ఒక టీం ఇచ్చారు. అలా ఇన్ని పార్టీలు కలిసి వాళ్ళ పార్టీ పేర్లతో ఏదైతే వాళ్ళ పార్టీలు ఉన్నాయో బీజేపీ, టీడీపీ, వైసీపీ, ఆ పార్టీల పేర్లతో పేర్లు ఇచ్చేసారు. ఇప్పుడు అసలు కథ ముందుకు వచ్చింది. లోకల్లో ఉండే పోలీసులు అయితేనేంటి, ఇంకా మిగిలిన వాళ్ళు అయితేనేంటి, ఇంటెలిజెన్స్ అయితేనేంటి కూడా అలర్ట్ అయ్యాయి. ఖచ్చితంగా అల్టిమేట్ గా గెలవాల్సింది ఒకే టీం. ఒకవేళ అది టీడీపీ గెలిచింది అనుకోండి, మిగిలిన పార్టీని ఓడగొట్టాం అనే మెసేజ్ పోతుంది. ఒకవేళ వైసీపీ గెలిచింది అనుకోండి, మిగిలిన పార్టీని ఓడగొట్టామని. ఇక్కడ cricket గురించి చూడండి, దీన్ని బేస్ చేసుకుని కొంచెం అల్లర్లు చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ససేమిరా జరగవు. చట్టం తన పని తను చేసుకోపోవాలా. ఏవైతే ప్రజలకి ఆటంకం కలిగించకుండా, అలాగే ఏవైతే చట్టానికి ఆటంకం కలిగించకుండా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, ఇలాంటి పేర్లతో మీరు పెట్టద్దండి అని ఆర్గనైజర్లకి అయితే స్ట్రిక్ట్ గా పోలీసులు చెప్పినట్లు సమాచారం ఉంది. అయితే ఆర్గనైజర్లు అన్ని రాజకీయ పార్టీలకి చెప్పినట్లున్నారు. వాళ్ళు కూడా ఫేస్బుక్ వాళ్ళు, వాళ్ళ ఫేస్బుక్ వాల్స్ ఏమన్నా ఫేస్బుక్ వాళ్ళు మేము పలానా రాజకీయ పార్టీ నుంచి చేస్తున్నాము, మా షర్ట్ ఏదైతే ఉందో వెనక సైడ్ రాసుకుంటారండి. అలా రాసుకున్నారు, వాళ్ళ పార్టీ పేరు రాసుకొని cricket ఆడడానికి ఉత్సాహంగా ఉన్నారు. మేము మా రాజకీయ పార్టీ పేరు మేము వేసుకుంటే మీరు వద్దంటున్నారు కాబట్టి మేము cricket బైకాట్ చేస్తున్నాం అని కూడా ఫేస్బుక్ లోనే బహిరంగంగానే పోస్ట్ పెట్టేస్తున్నారు. సో ఇది ఇప్పుడు చర్చాంశమైంది. కాబట్టి పోలీసులు ఏదైతే తీసుకున్నారో అదైతే స్ట్రాటజీ కరెక్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ అసలే కూటమి ప్రభుత్వంలోన ఒకరొకరు ఉన్నాయి. వైసీపీ 11 సీట్లకే పరిమితమైందని దాని మీద కొన్ని కాంట్రవర్సీలు ఉన్నాయి. ఇలాంటి టైంలోనే cricket అనేది స్పోర్టివ్ గా తీసుకోవాలి. ఆ స్పోర్టివ్ గా తీసుకోకున్నట్లు మరి వేరే దారికి వెళ్ళింది అనుకోండి, ఆదోనిలో రచ్చ మొదలవుతుంది. ఇది గ్రహించిన పోలీసులు అసలు ఎటువంటి విఘాతాలు కలిగించకుండా ప్రజలు సాఫీగా జరగాల, ఈ వీటి వల్ల ఫ్యూచర్లో ఏమన్నా మళ్ళీ గలాట్లు జరిగితే ఫ్యూచర్లో ఏమన్నా రిస్క్ వస్తుంది అనే ఉద్దేశంతో దాన్ని ఆపినారని చెప్తున్నారు. సరే, అయితే కంపల్సరీ ఎవరు ఇప్పుడు 100 మందిలో ఎవరో తప్పుడు పోస్ట్ పెట్టినా ఇంకోటి చేసినా కూడా విఘాతాలు జరుగుతాయి. ఇప్పటికే ఆదోని కూటమిలోన సరిగ్గా లేదు అని కూటమి వర్గాలే కుమ్ములాటలు ఉన్నాయని బహిరంగంగా బాహాబాహి కాకుండా బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో పోలీసులు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. కానీ హుటాహుటిన ఆర్గనైజర్లు అయితే పేర్లు మార్చారు. ఇక్కడ మీరు బాగా చూడొచ్చు, ఇక్కడ భరత్ అని ఉంది కదా, ఇది భారతీయ జనతా పార్టీ అండి, ఇక్కడ ఇంతకుముందు ఉండేది. ఇక్కడ ఆదోని జెమ్స్ అని ఉంది కదా, ఇది జనసేన అండి. ఆదోని జెమ్ 1, జెమ్ 3, అలాగే జెమ్ 2, ఈ మూడు వచ్చేసి జనసేనకు సంబంధించినట్టు పెట్టినారు. ఇక్కడ కింగ్ 11, ఇది కింగ్ 11 వచ్చేసి జగన్మోహన్ రెడ్డి అనే పేరు మీద ఉండిందండి. ఇక్కడ యంగ్ లయన్స్, ఈ యంగ్ లయన్స్ వచ్చేసి టీడీపీ పేరు మీద ఉందండి. ఇలా ఇవన్నీ పేర్లు మార్చి మళ్ళీ బ్యానర్లు వేస్తారు పోలీసుల ఇన్స్ట్రక్షన్స్ తో. బట్ ఏదైతేనేమో ఇక్కడ ఆర్గనైజర్లు వచ్చేసి ఏం చెప్తున్నారంటే, పోలీసులు సంప్రదింపులు జరుపుతున్నాం, మేము మళ్ళీ రాజకీయ పార్టీ పేర్లు పెట్టాలనుకుంటున్నాం, సంప్రదింపులు జరిపి పోలీసుల అనుకూలతతో, పోలీసులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలతగా చేసుకోండి, పర్లేదు అంటే పెడతాం, లేకపోతే ఆ పేర్లు కూడా పెట్టదలుచుకోవాలి, ఈ పేర్లతోనే కంటిన్యూ చేస్తాం అనేసి కూడా ఆర్గనైజర్లు చెప్తున్నారు. అలాగే ఇక్కడ కూడా పాలిటెక్నిక్ ఎగ్జామ్స్ ఉన్నాయండి ఈ స్కూల్స్ లో, నెహ్రూ స్కూల్ అయితే, మున్సిపల్ స్కూల్ అయితే. అందుకే తాత్కాలికంగా వాయిదా చేస్తాం, పేర్ల కోసం అయితే వాయిదా వేయలేదు, తాత్కాలికంగా వాయిదా చేస్తాం, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మరి పునః ప్రారంభిస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారండి. ఇప్పుడు ఏదైతేనే cricket ని ఫ్రెండ్లీగా చూడండి. ఎవరైతే ఫ్రెండ్లీగా చూడలేదో వాళ్ళకి పోలీసుల చేతిలో మాత్రం మామూలుగా ఉండదు. అసలే ఆదోనిలో ఉండే పోలీసులు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, తెలుసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందుకు రావాలంటే please subscribe and watch VGH TV.